అండి, welcome to Madhuri's kitchen. Rathasaptami రోజు సంకల్పించుకున్న నోముల్ని సంవత్సరం పొడుగునా నిర్వర్తించుకుంటూ సంవత్సరం తీరిన తర్వాత ఉద్యాపన చేసుకునే నోము అనమాట కన్నె తులసి నోము. దీనికి ముందు రోజు శుభ్రంగా అన్నీ సిద్ధం చేసుకోవాలి. సిద్ధం చేసుకుని నోములో భాగంగా ఒక కన్నె పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళని శుభ్రంగా అభ్యంగన స్నానాలు అవి చేయించి గౌరీదేవిలా అలంకరించుకోవాలి. వాళ్ళని అలంకరించుకుని గణపతి పూజకి, తులసి పూజకి కావలసిన సామాగ్రి అంతా సిద్ధం చేసుకోవాలి. ఈ కథ కన్నె తులసమ్మ నోము ఏంటంటే, మనం సకల శుభాలు కలగాలంటే తులసి పూజ చేసుకోవాలి. తులసమ్మకి ఎవరైతే సంవత్సరం పొడుగునా పూజ చేసుకుని ఉద్యాపన తీర్చుకుంటారో వాళ్ళకి ఎలాంటి ఆటంకాలు లేకుండా అన్నీ బాగా జరుగుతాయి అనే నమ్మకం అన్నమాట. ముందుగా వినాయకుడి పూజ చేసుకుని పూజ అనంతరం తులసికి కూడా అష్టోత్తర శతనామావళి పూజ చేసుకున్న తర్వాత బాలపేరంటాళ్ళు ఉంటారు కదా కన్నెపిల్లలు, వాళ్ళకి శుభ్రం గౌరీదేవుల్లా అలంకరించి పసుపు పారాణితో సహా అలంకరించి వాళ్ళకి వాయనం సమర్పించుకోవాలి. ఆ తాంబూలంలో కూడా పసుపు, కుంకుమ, గాజులు, పూలు, పళ్ళు, ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, అది నోము.
కన్నె తులసమ్మ.
కన్నె తులసమ్మని అందుకుంటున్నాను, నీకు సకల శుభాలు ఇస్తాను అని దీవించటం అన్నమాట. ఈ చిన్నపిల్ల నోరు తిరగట్లేదు, వాళ్ళ నాయనమ్మ అమ్మ ఎలా చెప్తున్నారో చూడండి. ఇది చిన్నపిల్లలు మేనగోడళ్ళకి అదే వాళ్ళ మేనత్త తీర్చుకుంటున్నారనమాట.
నేను
ఇద్దరు మేనత్తలు ఇద్దరు మేనగోడళ్ళకి తీర్చుకుంటున్నారు. ఈ పెద్ద పాప చార్వి
ఇలా ఇవి వరం ఇయ్యి. ఇచ్చేసిన వరము.
చక్కగా దేవిలా ఆశీర్వదిస్తుంది.
వరం అను. ఇచ్చేసిన వరము.
కన్నె తులసి ఆశీర్వాదం సకల శుభాలకే నిలయం అంటారట పెద్దలు, పైనుంచి తదాస్తు అంటారట.
చార్వి, వెయిట్ వెయిట్ వెయిట్. చార్వి, అలాగుండు ఒకసారి.
బాలవాక్కు బ్రహ్మవాక్కు అంటారు కదా మరి. దీనికి నోముకి అప్పాలండి. అప్పాలు కానీ అరిసెలు కానీ వంతుకి 26, ఒక 26 ఏమొచ్చి గౌరీదేవికి తులసికి నైవేద్యం పెట్టాలి. 26 తాంబూలంలో వాయినాల కింద ఇవ్వాలన్నమాట. ఈ నోము తీర్చుకుని పిల్ల పాపలతో సంతోషంగా తొలతోగాలని చేసుకునే నోము అన్నమాట కన్నె తులసి నోము. చూసారా ఎలా ఉన్నారు బుజ్జిగా ఇద్దరు. ఒకరికి 6 ఏళ్ళు, ఒకరికి 3 ఏళ్ళునండి పిల్లలకి. పెద్ద పాప చార్వి, చిన్న పాప తన్వి. వాళ్ళ మేనత్తలు ఇద్దరు తీర్చుకున్నారన్నమాట నోము, కన్నె తులసమ్మ నోము. నచ్చినట్లయితే లైక్ చేసి ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.